25వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి 3వ అధ్యాయము 11వ వచనము. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జరిగే ప్రతి కార్యానికి ఒక సమయం నిర్ణయింపబడి ఉంది. అది ప్రభువు నిర్ణయించిన సమయం. మనుషులముగా ఈ సమయానికి ఇది జరిగిపోవాలి అని మనమే ప్రతి కార్యానికి ఒక సమయాన్ని నిర్ణయిస్తూ ఉంటాము. కానీ మనం అనుకున్న సమయం కంటే ప్రభువు నిర్ణయించిన సమయము ఎంతో శ్రేష్టమైనది. ప్రతి కాలమును ప్రభువు నిర్ణయించాడు. ఏ కాలానికి ఏమి జరగాలి అనేది ఆ కాలంలో ప్రభువు నిర్ణయించిన విధంగా జరుగుతూ ఉంటాయి. మీ జీవితాలలో మీరు అనుకున్న కార్యము ఇంకా జరగలేదు అని బాధపడుతూ ఉన్నారేమో. దేవుని వాక్యం చెప్తుంది, దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అని. సమస్తమును సృష్టించిన దేవుడు ప్రభువు. మీ జీవితాలలో ఏ సమయానికి ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు తెలుసు. మీరు అనుకున్న సమయం కన్నా ప్రభు నిర్ణయించిన సమయము శ్రేష్టమైనది అనే విషయాన్ని గ్రహించాలి. క్రైస్తవులముగా మనకు ఓపిక, సహనము ఎంతో అవసరము. గొప్ప నిరీక్షణను కలిగి ఉండాలి. మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ప్రభువునకు లోబడి ప్రతిదినము విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉండాలి. తగిన సమయంలో ప్రభువే కార్యాన్ని జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము అనుకున్న సమయం కంటే మీరు నిర్ణయించిన సమయము ఎంతో గొప్పది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదు అని బాధపడి కృంగిపోయి విశ్వాసంలో బలహీనపడే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రభువా. మా జీవితాలలో ఏదైతే కొరతగా ఉందో, ఎన్నో వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా మేము దేనికైతే ఎదురు చూస్తూ ఉన్నామో మీకు తెలుసు తండ్రి. మీరు చేయాలి అనుకుంటే దానిని ఎవరు ఆపలేరు ప్రభువా. మీ పట్ల గొప్ప నిరీక్షణను కలిగి ఉండి మీరు నిర్ణయించిన సమయం కోసము విశ్వాసంతో ఓపికతో ఎదురు చూడటానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.